అండి. ఇదైతే నా డే వన్ ట్రిప్ అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. అంటే వీడియో పాస్ అవుతూ ఉంటే నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. సో స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అంతా మిస్ అయిపోతారనమాట. ఇక్కడ వచ్చేసి డే వన్ ట్రిప్ ఎక్కడికి అంటే pondicherry. ఫస్ట్ మేము వెళ్తున్న ప్లేస్ అయితే pondicherry. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కార్లో స్టార్ట్ అయ్యాము, డ్రైవర్ని తీసుకుని వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్కి అంతసేపు జర్నీ అంటే కష్టం, పైగా పాప ఉన్నది కాబట్టి ట్రావెలింగ్ అనేది ఇంకొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మా హస్బెండ్కి చేయనివ్వదు, అందుకని అయితే డ్రైవర్ని తీసుకున్నాము. ఇంకా మేమైతే ఫోర్కే స్టార్ట్ అయిపోయామండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్కే స్టార్ట్ అయిపోవడం వల్ల సిక్స్ ఆ టైంకి కొంచెం నిద్ర వచ్చినట్టు అట్లా అనిపించింది అన్నారు. ఇంకా అందుకని స్టాప్ చేసి ఇక్కడైతే టీ తాగుతున్నాము. వెళ్తున్న హైవే రోడ్లో అసలు ఎక్కడ టీ స్టాల్స్ ఏమీ కనిపించలేదండి, ఇది ఒక్కటే ఓపెన్ చేశారు. ఇంక ఇక్కడైతే టీ తాగుతున్నాము. మనం గుంటూరు హైవే ఎక్కితే ఇంకా చెన్నై హైవే వరకు ఒకటే రూట్ అండి, ఇంకెక్కడ ఆగే పని లేదనమాట. డైవర్షన్స్ కూడా ఏమీ ఉండవు. కాకపోతే మేమేంటంటే నాయుడుపేట లోపలికి వెళ్ళాము టిఫిన్ చేయడానికి. మీరు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు సైడ్ గుంటూరు విజయవాడ వాళ్ళైతే స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి మా పాప ఆకలేస్తుందండి. ఇంకా బ్రెడ్ జామ్ అవన్నీ తీసుకొచ్చుకున్నాను నేను ఇంటి దగ్గర నుంచి. ఇలా ఎప్పుడంటే అప్పుడు ఆకలి అంటారు కదా పిల్లలు, సో మనం క్యారీ చేస్తూ ఉండాలి అవన్నీ. సో తనైతే తింటుందనమాట. తింటుందని ఒక టెన్ మినిట్స్ కార్ అయితే ఆపామన్నమాట. ఇంక మేము నాయుడుపేట లోపలికి వచ్చాము. నాయుడుపేట ఎందుకు వెళ్ళాము అంటే మా హస్బెండ్కి ఇక్కడ మెమరీస్ ఉన్నాయండి, స్కూల్ మెమరీస్. ఆయన ఇక్కడే చదువుకున్నారనమాట. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య, అంటే మా మామయ్య ఇక్కడ జాబ్ చేసేటప్పుడు ఇంకా ఇక్కడ మా మామయ్య అత్తయ్య ఇక్కడికి వచ్చేవాళ్ళంట టిఫిన్ చేయడానికి. బావగారు హస్బెండ్ అందరు ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చేవాళ్ళంట. సో ఈ హోటల్ గుర్తుపెట్టుకొని స్కూల్ ఒకటి చూసుకుందామని చెప్పి మళ్ళీ ఎప్పుడు వస్తామో అని చెప్పి ఆ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకోవడానికి ఇంత దూరం అయితే లోపలికి వచ్చాము. ట్వంటీ కిలోమీటర్స్ అయితే లోపలికి వచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ కూడా తొందరగానే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా అయిపోయింది. నాయుడుపేట అయితే వచ్చాము. టిఫిన్ కంప్లీట్ చేసి బయటికి రాగానే ఇట్లా ఒక స్టాల్ కనిపించింది అనమాట. ఇంకా మా పాపకి క్రేయాన్స్ ఒక బుక్, కార్టూన్ బుక్ ఒకటి ఇప్పించాను. డ్రా చేసుకుంటూ కూర్చుండదు కదా, కొంచెం టైం పాస్ లాగా అవుతుందని చోటా భీమ్ అంటే దానికి ఇష్టం అనమాట. ఇంకా అదైతే తీసుకున్నాను. సో సమ్మర్ కదండి, వాళ్ళు కొంచెం ఇరిటేట్ అవ్వకుండా చూసుకోవాలా. ఫుల్ హాట్ పీక్ సీజన్లో ఉంది కాబట్టి సమ్మర్, మనమే కొంచెం కేరింగ్గా అన్నీ చూసుకుంటూ ఉండాలి పిల్లల్ని. తనకి ముందు రోజు అసలు బాగాలేదండి, కోల్డ్ కఫ్ అనమాట. నేను ఈ జర్నీ సాగుతుందా లేదా అనుకున్నాను, కానీ బాగానే నెక్స్ట్ డేకి తగ్గిపోయింది. ఇంకా అక్కడ కట్ చేసే నాయుడుపేటలో మేమైతే sullurpeta వచ్చామండి. sullurpetatemple entrance ఇట్లా ఉంటుంది. ఇది కూడా హైవేలోనండి. మనకి వెళ్తూ ఉంటే ఇలా ఆర్చ్ కనిపిస్తుంది. జస్ట్ లోపలికి ఒక టూ మినిట్స్ వెళ్ళగానే ఈ టెంపుల్ వస్తుంది. ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు కానీ ఈ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తూ ఉంటే ఒక్కసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఏంటి అంటే ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇస్తానండి ఈ టెంపుల్ గురించి. ఈ టెంపుల్ నేనైతే ఫస్ట్ టైం రమారవి గారు చెప్తా ఉంటే విన్నాను అనమాట. sullurpetatemple అమ్మవారికి ఎంట్రన్స్ డోర్ ఉండదు అని. అక్కడ డోర్ పెట్టబోతా ఉంటే ఆ అమ్మవారు వెలిసినప్పుడు అక్కడ గ్రామస్తులకి చెప్పారంట కల్లో వచ్చి, నాకు డోర్లు అదే తలుపులు పెట్టద్దు, నేను ఇట్లా భక్తులకి డైరెక్ట్గా దర్శనం ఇవ్వాలి అని చెప్పారంట. అందుకని అమ్మవారి టెంపుల్కి ఇప్పటికీ ఎంట్ర అది గర్భగుడికి డోర్ ఉండదండి, తలుపు ఉండదు, అట్లాగే ఉన్నారు. తలుపులు చేయించారు. చేయించిన తలుపులు ఆమె చెప్పారంట, మీరు చెట్టు దగ్గర పెట్టేయండి, ఆ చెట్లోకి వెళ్ళిపోతాయి తలుపులు అని చెప్పారంట. అట్లాగే ఆ తలుపులు ఆ వేప చెట్లోకి వెళ్ళిపోయినట్టు అక్కడ ఆనవాళ్ళు ఉంటాయి. అదే అక్కడ మనకి రాసి బోర్డులా పెడతారనమాట. అంత మహిమగల టెంపుల్ అనమాట. ఇంకొకటి వచ్చేసి మనకి పిల్లలు లేకపోతే కనుక ఆ అమ్మవారికి వెళ్ళి ముడుపు కట్టి, అంటే ముడుపు ఉయ్యాల ఇస్తారనమాట. అక్కడ ముడుపు కట్టి మనం మొక్కుకొని వస్తే ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు అని ఈ చుట్టుపక్కల అందరు నమ్ముతారండి. మేము వెళ్ళినప్పుడు కూడా అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, వాళ్ళందరూ వచ్చి అమ్మవారి దగ్గర వెడ్డింగ్ కార్డ్స్ పెట్టి వెళ్తున్నారనమాట. ఇక్కడ అందరూ దర్శనం చేసుకుంటారు. ఇంకా ఒకటి ఏంటంటే మనకి రాకెట్ లాంచ్ చేసేటప్పుడు ఈ టెంపుల్కి వచ్చి వాళ్ళు పెద్ద ఉంటారు కదా, ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు వచ్చి దండం పెట్టుకొని వెళ్తారంట, లాకెట్ మంచిగా లాంచ్ అవ్వాలని. సో అంత ఫేమస్ టెంపుల్ అండి. ఆవిడ చెప్పినప్పుడు నేను ఇవన్నీ ఇన్ఫర్మేషన్ విన్నాను అనమాట. అప్పుడు అనుకున్నాను ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి ఈ టెంపుల్ని అని. అలా అనుకోకుండా నాకు ఈ pondicherry వెళ్ళే దారిలో ఈ టెంపుల్ ఉంది అని తెలిసిందనమాట. ట్రిప్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఇంకా నేను మా హస్బెండ్కి చెప్పాను, ఒకసారి టెంపుల్కి కూడా వెళ్దాము అని. ఆయన కూడా ఆ రాకెట్ అవన్నీ లాంచ్ చేసేటప్పుడు విన్నారంట. సో నేను వెళ్దాము, మనం కూడా దర్శనం చేసుకుందామని చెప్పారు. సో తప్పకుండా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు స్పెసిఫిక్గా ఎవరైనా ఉంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఇచ్చాను అనమాట. అక్కడే అది రాసిందనమాట. మా హస్బెండ్ ఈ వీడియో స్పెషల్గా తీశారు, ఒక థర్టీ సెకండ్స్లో తీసేనట్టున్నారు. నాకు చెప్పారనమాట, ఎడిటింగ్లో తీసేయద్దు, ఇది ఉంచు, చదివే వాళ్ళు చదువుకుంటారు, లేని వాళ్ళు స్కిప్ చేస్తారు అని. ఇంకా అందుకని అయితే ఆ ఇన్ఫర్మేషన్ అట్లాగే ఉంచానమాట. పోయేదేం లేదు కదా, వీడియో థర్టీ మినిట్స్ లెంత్ వస్తే, థర్టీ సెకండ్స్ లెంత్ వస్తే అందుకని ఉంచేసాను. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మనకి టెంపుల్ జస్ట్ డైరెక్ట్ డైరెక్ట్గా దర్శనం అండి. అంటే మనం ఎంట్రన్స్లో ఎంటర్ అయినప్పటి నుంచి దర్శనం దాకా మనకి ఏం క్యూ కానీ లైన్ కానీ ఏముండదు. చక్కగా అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. ప్రశాంతంగా నిర్మలంగా అమ్మవారు అట్లా ఫేస్ వెలుగుతూ అట్లా కనిపిస్తుంది మనకి. లోపలంతా గోల్డ్ కలర్ అట్లా ఉంటుంది అనమాట టెంపుల్, అంత బాగుంటుంది. ఒక్కసారి దర్శనం చేసుకోండి. అమ్మవారి కళ్ళు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో అట్లా మంచి ఫీలింగ్ వస్తుంది, పాజిటివ్ ఫీలింగ్. ఇంకా మేము బయటకు వచ్చేసినాక ఇదే నేను చెప్పిన చెట్టు అనమాట, తలుపులు వెళ్ళిన లోపలికి అని చెప్పే చెట్టు. అలాగే మనకి పిల్లలు లేకపోతే ముడుపులు కట్టే చెట్టు. మూడు ప్రదక్షిణలు చేసాము నేను పాప. మా పాప మామూలుగా అయితే చేయదు, కానీ ఎవ్వరు చెప్పకుండా తను కూడా మూడు ప్రదక్షిణలు చేసింది. అమ్మవారు చేయించారు అనుకున్నాను. ఇంక ఇక్కడ పక్కకు వచ్చేసిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ కూడా మా పాప దండం పెట్టుకుందనమాట. మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు కదా, అక్కడ అందరూ ఇలా చేస్తున్నారు, తను కూడా చేయాలి అనుకుందనమాట. మంచిగా దర్శనం అయితే దండం కూడా పెట్టేసుకుంది. మా పాప ఫస్ట్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అండి మాతో. అది అది కూడా ఫస్ట్ టైం టెంపుల్తో స్టార్ట్ అయిందనమాట.
మేము ముగ్గురు వెళ్ళడం అంటే హస్బెండ్, నేను, పాప వెళ్ళడం ఇదే ఫస్ట్ ట్రిప్ పాప పుట్టిన తర్వాత. ముందు ట్రిప్స్ అన్నీ కొంచెం ఫ్యామిలీతో అట్లా వెళ్ళినాం అనమాట. ఇదైతే మేము స్పెషల్గా మేము ముగ్గురు వెళ్తుంది. ఇంకా గుడి అయితే చాలా పెద్దదండి, మీరు చాలా అంటే చాలా పెద్దది, నీట్గా కూడా ఉందన్నమాట. మంచిగా వెళ్ళి ఒకసారి దండం పెట్టేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా తీసేసుకోండి మంచిగా. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఎప్పుడన్నా ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళు మర్చిపోకుండా ఈ టెంపుల్ని అయితే ప్లాన్ చేసుకోండి, మీ లిస్ట్లో యాడ్ చేసుకోండి. ఈ అమ్మవారి టెంపుల్ నిజంగా వెలిసిన అమ్మవారు అని చెప్తారండి ఇక్కడ. ఆ అమ్మవారు మనకి మామూలుగా అక్కడ సముద్రాలు ఉంటాయి కదా, అక్కడ విగ్రహం కొట్టుకొని వస్తే వాళ్ళు తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టారంట, ఆ ఉన్న దగ్గర కాకుండా. కానీ ఆ విగ్రహం మళ్ళీ వెళ్ళి అక్కడే ఉండిందంట. ఇది కూడా నేను ఆ రామారావు గారు చెప్తే విన్నాను అనమాట. ఇంకా అక్కడ కట్ చేసేస్తే మేమైతే వెళ్తూ ఉన్నాం. దారిలో వెళ్తూ ఉంటే ఇంకా ఆకలేస్తూ ఉంది, ఇంకా అందుకని ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది చాలా బాగుంది రెస్టారెంట్ అయితే, వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. కాకపోతే హైదరాబాద్ వాళ్ళకి ఇప్పుడు ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే మనం ఏ స్టేట్కి వెళ్ళినా ఏ కంట్రీ వెళ్ళినా ఫుడ్ అంత ఈజీగా అడాప్ట్ చేసుకోలేము. అదొకటే ప్రాబ్లం అనమాట మనకి. మన హైదరాబాద్ ఫుడ్ ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. ఇంకా వేరే స్టేట్స్ వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ హైదరాబాద్ వాళ్ళకైతే ఫుడ్ నాకైతే నచ్చదని నేను అనుకుంటున్నాను. ఎయిటీ పర్సెంట్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు మింగిల్ అవ్వలేరు తొందరగా. మా పరిస్థితి కూడా అదే అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫుడ్తో మాకైతే చాలా ప్రాబ్లం అవుతుందా ఉంటుంది. మేము మనాలి వెళ్ళాము, లిటరల్లీ అక్కడైతే వన్ వీక్ ఉన్నాము. వన్ వీక్ మ్యాగీ తినే బతికాము. అదొక వర్స్ట్ సిచ్యువేషన్ అని చెప్పుకోవాలి. చూసిన ప్లేసెస్ కంటే ఫుడ్ ఎప్పుడు గుర్తుంటుంది నాకు, అంత తింటూ ఉంటాం కదా. అదైతే లిటరల్లీ మ్యాగీనే తిని బతికాము ఆ వన్ వీక్. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం పర్లేదు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ఇక్కడైతే ఫుడ్ బాగానే ఉందండి. అండ్ బాగానే అంటే ఇన్ the sense biryani అంటే వాళ్ళు టమాటో రైస్ ఇచ్చారు. ఇక్కడ బౌల్ చూపిస్తున్నాను చూడండి, అది చికెన్ బిర్యానీ అనమాట. ఒక పర్సన్కి వస్తుంది. అది బిర్యానీ కాదు, టమాటో రైస్, ప్యూర్గా టమాటో రైస్ అది అలా ఇస్తారనమాట. అక్కడ ఎల్లో కలర్తో కనిపిస్తుంది, స్వీట్ అనమాట. ఇంకా ఇలా అయితే మా ఫుడ్ కంప్లీట్ చేసాము. మా హస్బెండ్ వచ్చేసి ఆ చికెన్ బిర్యానీ నువ్వు తిను, ఆ టమాటో రైస్ నువ్వే తినేసే, నేనైతే ప్రాన్ ఫ్రైడ్ రైస్ చెప్పుకుంటాను అని చెప్పారు. అది కూడా ఏం బాగాలేదంట. ఆ బౌల్లో అంతా వదిలేశారు, ఆ ప్లేట్లో కొంచెం కంప్లీట్ చేశారు. ఇంకా మా పాప అయితే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ ఒకటి తీసుకుంది. నేనైతే ఇక్కడ ఎండ మండిపోతూ ఉంది కదా, చల్లగా ఏమన్నా తినాలనిపించింది. ఇంకా నాకైతే ఫలూదా కనిపించింది. మా హస్బెండ్ అంటా ఉన్నారు అన్ని కలర్స్ ఉంది, అది నువ్వు తినగలుగుతావా, ట్రై చేయటం చేస్తావా అని. మరి తెప్పించాను కదా, అది టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ ఎంత ప్రైస్, ఈక్వల్ టు బిర్యానీ అయిందనమాట. సరే నేను తింటానులే ట్రై చేస్తాను అని చెప్తా ఉన్నాను. టూ ఫ్లేవర్స్ ఉంటుంది, ఐస్ క్రీమ్, స్ట్రాబెర్రీ ఒకటి, ఇంకో కలర్ ఒకటి అలా ఉంది. ఇంకా ఎలాగైతే అది కంప్లీట్ చేసేసి నెక్స్ట్ అయితే వెళ్తూ ఉన్నామండి. తమిళనాడు నుంచి pondicherry వెళ్తూ ఉన్నాము. చెన్నై దాటాము. ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, మేము మార్నింగ్ ఫోర్కి స్టార్ట్ అయ్యాము ట్రిప్. మేము లెవెన్ కల్లా చెన్నై ఎంటర్ అయిపోయాం అనమాట. చెన్నైకి లెవెన్ ఎంటర్ అయితే బయటకు వచ్చేసరికి సిటీ నుంచి వన్ థర్టీ అయిందండి. ఆ రెస్టారెంట్ తర్వాత కనిపించింది మాకు. ఇంకా ఫుల్ ఆకలేస్తుందని అక్కడైతే ఆగాము. సో చెన్నైలో అంత ట్రాఫిక్ ఉంటుంది, మనం ఏం రింగ్ రోడ్ నుంచి, అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళిపోము, చెన్నై చెన్నై సిటీలోకి వెళ్తాము. సో ఎవరైనా వెళ్తున్న వాళ్ళు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో రూట్స్ అనేవి చాలా చూసుకోవాలన్నమాట మనం.
ట్రాఫిక్లో ఇరుక్కుపోతాం ఆఫ్టర్నూన్ టైంలో. ఇంకా అలా వెళ్తూ ఉంటే మేము చెన్నై నుంచి బయటపడిన తర్వాత తమిళనాడు వెళ్తూ ఉంటే ఈ బీచ్ ఒకటి కనిపిస్తూ ఉంది. చాలాసేపటి నుంచి అట్లా కనిపిస్తూ ఉందన్నమాట. సరే ఎక్కడన్నా ఎంట్రీ ఉంటుందా వెళ్దామా అని చూస్తే ఇక్కడ ఒక ఎంట్రీ కనిపించింది మాకు. చాలా ఎంట్రీస్ ఉన్నాయి ఈ పక్కన అన్ని ఏమంటారు బీచ్ వ్యూ రిసార్ట్స్ అని పెడతా ఉంటారు కదా, అట్లాంటివి చాలా ఉన్నాయి అన్నమాట. మేము pondicherry మోస్ట్లీ వెళ్ళిపోయాము అనుకున్నాం బోర్డర్ దాకా. కానీ ఆమెను అడిగితే అక్కడ ఒక ఆమెను అడిగితే లేదండి ఇది ఇంకా తమిళనాడు కిందే వస్తుందని చెప్పారు. ఈ బీచ్ అంతా నాకు సెక్యూరిటీగా అట్లా ఏం అనిపించలేదండి. మామూలుగా బీచ్ పేరు కూడా నాకు తెలీదు. వెళ్ళాము, జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నాము అంతే, జస్ట్ రీఫ్రెష్మెంట్ కోసం. అంటే పొద్దున్నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నాం కదా, జర్నీ చేస్తూ ఉన్నాం కార్లోనే అట్లా, అందుకని జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే కిందకి దిగాము. ఇంకా బీచ్ కొంచెం అలా గాలి పీల్చేసుకొని ఫ్రెష్ ఎయిర్, అక్కడ టీ కాఫీ అట్లాంటివి కూడా ఏం లేవండి. ఇంకా జస్ట్ ఉన్నాయి స్టాల్స్ ఉన్నాయి కానీ మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా జస్ట్ ఫ్రెష్ ఎయిర్ పీల్చుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగేసి, ఇది బాగుందండి ఈ బీచ్లో పైకి వెళ్ళి మనం మంచిగా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అక్కడికి వెళ్ళి ఒకసారి ఫొటోస్ అయితే తీసుకొని, ఇంక మా పాప రానని గొడవ చేసింది, బీచ్ కొంతసేపు ఉన్న ఇక్కడే ఉంటాను అని. లేదమ్మా ఈ బీచ్ అంత మంచి సేఫ్టీగా అనిపించట్లేదు, మనం వేరే బీచ్కి వెళ్దాము అని చెప్పి తీసుకొచ్చాము. తమిళనాడు కదండి, ఇక్కడ ఏమంటారు డ్రింక్ ఎలా ఉందన్నమాట. అందుకని చెప్పి అక్కడ చాలామంది బ్యాచెస్ అట్లా ఉన్నారు. అది చూసి ఇంకా నాకు హస్బెండ్కి అంత మంచిగా అనిపించలేదు, వెళ్ళిపోతాం కదా ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇట్లాంటి ప్లేస్లకి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఫ్యామిలీస్ పిల్లలు ఉన్నప్పుడు ఎస్పెషల్గా ఇట్లాంటి, లేదంటే లేడీస్ ఒక్కళ్ళు వెళ్తున్నప్పుడు ట్రిప్కి వెళ్తారు కదా నలుగురు ఐదు అమ్మాయిలు కలిసి, అలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి బీచ్లకి వెళ్ళినప్పుడు సిక్స్ తర్వాత ఏ బీచ్ అలా ఉండదు, కానీ మన సేఫ్టీ మనం చూసుకోవాలి కాబట్టి మనం ముందు వెళ్ళిపోతే బెటర్ అనమాట. ఇంకా మేమైతే బీచ్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మా పాప ఇది ఆడతాను గొడవ చేస్తుంది, ఇంకా సరే అని ఇది ఆడిపించామన్నమాట. టెన్ బెలూన్స్ ఎన్నో ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో కరెక్ట్గా గుర్తులేదండి నాకు ప్రైస్ అయితే. ఫోర్ బెలూన్స్ అయితే మా పాప కొట్టింది. ఇంకా గన్ పట్టుకోవడం చాలా బరువు ఉందండి, అది మా హస్బెండ్కి చాలా బరువు ఉందన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ హెల్ప్ చేశారనమాట తనకి. ఇంకా అది అయిపోయిన తర్వాత అక్కడ కట్ చేసేస్తే మనమైతే pondicherry రీచ్ అయిపోయాము. తొందరగా రీచ్ అయిపోయామండి, ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాము. ఇంకా కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి రాక్ బీచ్కి అయితే వెళ్ళాము. మా లిస్ట్లో ఇది సెకండ్ డే ఉండింది. ఫస్ట్ డే ఇంకా రూమ్కి వెళ్ళిపోవడమే అనుకుని మేము ఏం షెడ్యూల్ చేసుకోలేదు, కానీ చాలా అంటే చాలా తొందరగా వెళ్ళిపోయాము. ఇప్పుడే రూమ్కి వెళ్ళి ఏం చేస్తాంలే అని ఇంకా రాక్ బీచ్కి అయితే వచ్చేసామండి. మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయండి ఈ rockbeach. ఇక్కడే మీకు అన్నీ కనిపిస్తాయి. ఫ్రెంచ్ ఏమంటారు హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, హౌసెస్ కానీ, మీకు ఫ్రెంచ్ టైప్ కావాలి అంటే ఈ rockbeach దగ్గరికి రావాల్సిందే అనమాట. మనకి వీడియోస్లో ఇన్స్టాగ్రామ్లో చూసేవన్నీ మీరు ఇక్కడ ఈ rockbeach దగ్గరే ఉంటాయి. స్పెషల్గా ఈ rockbeach ఏరియాకి రావాల్సిందే ఎవరైనా సరే అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే. ఇక్కడ బీచ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను పాప అయితే ఇంకా చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. టైం అయితే సిక్స్ అవుతుంది దగ్గర దగ్గర.
ఎందుకంటే సన్సెట్ ఒకటి అయిపోతుంది. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారనమాట, త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు విజిల్స్ వేస్తూ ఉన్నారనమాట, ఇంకా రండి రండి అని. ఎందుకంటే సిక్స్ దాటిన తర్వాత ఏ బీచ్లో ఎలా ఉండదంట, ఇంక అందుకని వాళ్ళైతే విజిల్స్ వేస్తూ ఉన్నారు. సో ఆ టైం బాగా గుర్తుందనమాట. సిక్స్ అయ్యింది. సిక్స్ అయిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. మేబీ సన్లైట్ ఉన్నంత వరకు అలో చేస్తారేమో చూడండి. ఇంకా మనకి ఎండ పోతా ఉందనమాట. ఇంకా మంచిగా అంటే మంచిగా ఎంజాయ్ చేసాము. కానీ ఇక్కడ చేసిన చిన్న బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, మేము మేము రాక్ బీచ్కి వెళ్ళాం కదా, మేము రూమ్కి వెళ్ళాల్సింది రాక్ బీచ్కి వెళ్ళామన్నమాట. రూమ్కి వెళ్ళి ఉన్నట్టయితే వేరేలా ఉండేది, కానీ రాక్ బీచ్కి వెళ్ళి ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం pondicherryలో. మా హోటల్ ఏమో తమిళనాడు సైడ్ చూపిస్తూ ఉంది, చాలా అంటే చాలా దూరం ఉంది. మేము ఈ బీచ్ నుంచి మా రిసార్ట్కి చాలా అంటే చాలా దూరం ఉంది హోటల్కి. ఇంకా మా హస్బెండ్ని అడిగాను అనమాట, పాపకు ఆకలేస్తూ ఉందేమో, పొద్దున్నుంచి ట్రావెల్ చేస్తూనే ఉన్నాం కదా, ఏదైనా చెయ్యి అంటే ఇంకా ఆయన అయితే ఫోన్ చేశారనమాట హోటల్కి. త్రీ డేస్ బుక్ చేసుకుని ఆ హోటల్కి కాల్ చేసి ఇట్లా వన్ డే రిఫండ్ ఇస్తారా, మేము వేరేది బుక్ చేసుకొని నెక్స్ట్ డే వస్తాము అని చెప్పారు. ఇంకా వాళ్ళు కొంతసేపు అడిగిన తర్వాత ఓకే అన్నారు. టూ డేస్ వచ్చి ఉండండి ఫస్ట్ టైంది, అప్పుడు రిఫండ్ ఇస్తాము, ఎక్స్ట్రా బిల్స్ కూడా ఉంటాయి కదా వాటిల్లో కవర్ చేద్దాము, లేదు అంటే ఇచ్చేద్దాము అని చెప్పారనమాట. సో ఇంకా అట్లా అయింది. అందుకని చెప్పి మేము వేరే రిసార్ట్కి అయితే వెళ్ళాము. మామూలుగా చాలా ఇన్వెస్ట్ చేస్తాం కదా, మేమైతే per day three thousand five hundred invest చేసాము. అలాంటిది రీఫండ్ రాకపోతే చూడండి, అంటే వేస్ట్ అయిపోతాయి. మా హస్బెండ్ అయితే క్యాన్సిల్ చేసినా చేయకపోయినా వాళ్ళు రిఫండ్ ఇచ్చినా చేయకపోయినా తీసుకెళ్తారు, అది వేరే సంగతి. కానీ అనవసరంగా మనీ వేస్ట్ కదా. కానీ ట్రాఫిక్ చాలా ఉంటుందండి, అది చూసుకోండి ఒకటి. pondicherry ఈవినింగ్ టైం చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. సో అలాంటి ప్లాన్ చేసుకోండి. మేమైతే మ్యాప్సే అండి, మోస్ట్లీ అన్ని మ్యాప్సే, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేయడం, పెట్టుకోవడం, వెళ్ళిపోవడం. ఇక ఇక్కడైతే ఎలక్షన్స్ టైం అనమాట, అందుకని చెప్పి ఫుల్ ఎలక్షన్స్ క్యాంపెయిన్ టైం నడుస్తూ ఉంది, అక్కడంతా అదే జరుగుతూ ఉంది. మనకి తెలియదు కదా ఏంటి అనేసి జస్ట్ నేనైతే చిన్న క్లిప్స్ ఒకటి తీసుకున్నాను. అక్కడే లైట్ హౌస్ ఒకటి ఉంటుందంట ఓల్డ్ది, అదొకటి చూసుకున్నాము. ఇంకా ఫ్రెంచ్ చెప్పాను కదా, రెస్టారెంట్స్, హోటల్స్, హౌసెస్ ఉంటాయని, అక్కడ చాలా బాగుంటుంది. అక్కడ కొంచెం ఫొటోస్ తీసుకొని ఇంకా మా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. చిన్న షాపింగ్ అంటే పాప బొమ్మలు ఏవో కావాలంటే అవి కొనుక్కుంది. ఇంక ఇంటికి వచ్చే అది రూమ్కి వచ్చేసాము మేము. అది క్యాన్సిల్ చేసుకొని వేరే ఇది తీసుకున్నాం అనమాట. ఈ రిసార్ట్ అయితే తీసుకున్నాము. ఈ రిసార్ట్కి అయితే వచ్చేసి నైట్ అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, అక్కడ మంచిగా ఎంజాయ్ చేసేసి ఫుడ్ తిని పడుకున్నాను. పొద్దున తీసానండి, ఇంకా చెక్అవుట్ చేసే టైంలో తీసాను అనమాట. ఈ రూమ్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇక్కడ వచ్చేసి ట్వంటీ రూమ్స్ ట్వెల్వ్ రూమ్స్ ఉంటాయి అని చెప్పారు అంతే. ఒక లేడీ రన్ చేస్తుంది ఈ రిసార్ట్, ఆమె ఓన్ అంట ఇది. ఆమె డైరెక్ట్ కాల్ చేసి బుక్ చేసుకుంటామంటే ఓకే అని చెప్పారనమాట. అప్పటికప్పుడు ఇంక అక్కడికి వెళ్ళి బుక్ చేసుకున్నాము. అట్లా అయింది ఆ ఒక్కరోజు మాత్రం. ఇంక ఇక్కడ నైట్ పాప మంచిగా స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసింది కదా, పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి కూడా వచ్చి ఇక్కడే నుంచుందనమాట. ట్వెల్వ్ రూమ్స్ అట్లా ఉంటాయి, ఎక్కువ మంది ఉండరు, సో బాగుంటుంది అనమాట.
ఎవరన్నా ప్రైవేట్గా మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి రిసార్ట్స్ ప్రిఫర్ చేస్తారంట. ఇక్కడైతే మనకి ఫుడ్ వాళ్ళే తెప్పిస్తారు, బ్రేక్ఫాస్ట్ అని బయట నుంచి, లేదంటే వాళ్ళు చేస్తారు మొత్తానికి. ఇక్కడైతే అది ఉండదు, లైవ్ ఉండదు, జస్ట్ ఫుడ్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టేస్తారు, మనం తిని వెళ్ళిపోవడమే అనమాట. మేము పొద్దున్నే చెక్అవుట్ చేస్తున్నాము, సో బ్రేక్ఫాస్ట్ కూడా మేము ఏం తినలేదు. ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది అయిందండి pondicherryలో మాకు. కనీసం నైట్ పాపకి ఇడ్లీ కూడా తెప్పించడానికి చాలా కష్టమైంది. అట్లుంటుంది, కొంచెం చూసుకోండి, చూసుకొని రిసార్ట్స్ అవన్నీ బుక్ చేసుకోండి. ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. హోటల్ పేరు నాకు అంత గుర్తులేదండి, మా హస్బెండ్ అడిగి నేను కింద డిస్ప్లే చేస్తాను. ఇది ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. నైట్ టైం వచ్చాం కదా, ఏదో అడవిలోకి వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది. నైట్ టైం హోటల్ చూసి ఏంట్రా బాబు ఇది ఇట్లుంది అనుకున్నా, కానీ పొద్దున్న లేచి చూస్తే ఓకే బాగానే ఉంది, బాగుంది అనిపించింది. Two thousand five hundred night పడుకొని పొద్దున్నే వెళ్ళిపోయేదానికి two thousand five hundred pay చేసాం మేము. ఇంకా టీవీ ఉంది, అవన్నీ కనెక్షన్స్ ఏం లేవన్నమాట. నెక్స్ట్ డే హోటల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మీకు అది చూపిస్తాను నెక్స్ట్ డే. దాంతో పోల్చుకుంటే ఇది నథింగ్ అన్నట్టు, దీనికి ఇది బాగుందని అర్థం అనమాట. ఇంకా అయితే మేమైతే రెడీ అయిపోయి రూమ్ అయితే చెక్అవుట్ చేసేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ డే హోటల్లో చెక్ ఇన్ చేసుకొని ప్లేసెస్ అన్నీ నెక్స్ట్ డేవి కవర్ చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ కొంచెం ప్లే ఏరియాలా కూడా ఉంది. జాక్ ఫ్రూట్ కావాలంటే కోసుకోండి అని అది చెప్పారు అక్కడ సెక్యూరిటీ. వద్దులేండి మేము ఇంకా త్రీ డేస్ ఉండాలి, ఇప్పుడే కోసుకొని ఏం చేసుకుంటాము అని చెప్పి తీసుకోకుండా అయితే వచ్చేసాం. చూడండి ఎన్ని ఉన్నాయో, మనకైతే ఎంత కాస్ట్ చెప్తారు కదా. ఈ వీడియో అంతే అండి, నచ్చితే ప్లీజ్ లైక్.